స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా హీట్ the bit కార్యక్రమాన్ని నిర్వహించారు. కావలి మున్సిపాలిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కావలి మున్సిపల్ కమీషనర్ శ్రావణ్ కుమార్తో పాటు కావలి ఒకటో పట్టణ సిఐ ఫిరోజ్ ఖాన్, రెండో పట్టణ సిఐ గిరిబాబు తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. హీట్ the beat కార్యక్రమంలో పాల్గొన్న పోలీస్ శాఖకు కావలి మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందజేయడం జరిగింది. అంతకుముందు స్థానిక కచేరిమెట్ల రోడ్డులో మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్, సిఐలు ఫిరోజ్ ఖాన్, గిరిబాబులు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రపై ప్రతిజ్ఞ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎస్ఐలు జమాల్, జానకిరామరెడ్డితో పాటు municipal manager Phanikumar, T P O Vivek, sanitary inspector బషీర్తో పాటు మున్సిపల్ అధికారులు, పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
కార్యక్రమం కింద ఈరోజు కావలి పురపాలక సంఘ పరిధిలో మనము బిట్ ద హీట్ కార్యక్రమం కింద మొక్కలు నాటే కార్యక్రమము, అలానే ప్రజలకి మన ఎండల నుంచి కానీ వడదెబ్బ నుంచి కానీ ఎలా వాళ్ళని కాపాడుకోవాలి, వాళ్ళ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి ఏం చేయాలనే దాని మీద అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన పురపాలక సంఘ సిబ్బందితో పాటు విచ్చేసిన మన వన్ టౌన్ సిఐ ఫిరోజ్ గారికి, టూ టౌన్ సిఐ గిరిబాబు గారికి, ఎస్ఐలకి, మన పురపాలక సంఘ అధికారులకి, శానిటరీ ఇన్స్పెక్టర్లకి, సచివాలయ సిబ్బందికి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత రెండు వారాల నుంచి పట్టణంలో ఈ కార్యక్రమం మీద మనం పురపాలక సంఘ సిబ్బంది చేత అందరికీ కూడా అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. స్కూల్స్లో, అంగన్వాడీ సెంటర్స్లో, హాస్పిటల్స్లో, ఆర్టీసీ బస్ స్టాండ్స్లో అన్ని చోట్ల కూడా ప్రజలు ఈ ఎండకు నుంచి వాళ్ళకి ఎలా కాపాడుకోవాలి, ఎండకి దెబ్బకి గురి కాకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకునే దాని మీద అవగాహన కార్యక్రమాలు చేపట్టాం. అలానే వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం వారి చేత ఓఆర్ఎస్ ప్యాకెట్స్, మజ్జిగ ప్యాకెట్స్, వాటర్ ప్యాకెట్స్, అలానే మన పురపాలక సంఘ పరిధిలో మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు నాలుగు చోట్ల మనము మనం ఇవి చలివేంద్రములు ఏర్పాటు చేసి ప్రజలకి ఎక్కడ కూడా అసౌకర్యం లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది. దాంతో దాంతో పాటు పట్టణంలో ఖాళీ ప్రదేశాల్లో కూడా మొక్కలు నాటించడం కూడా జరిగింది. ఈ కార్యక్రమాలు మనము నిరంతరం కూడా జరుపుకోవాలి. మనము ఎవ్రీ థర్డ్ సాటర్డే ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కింద ఏదో ఒక థీమ్ కింద ప్రోగ్రామ్స్ చేసుకుంటున్నాం. ఆ ప్రోగ్రామ్స్ ఆ మంత్ తోటే కాకుండా ప్రతి నెల కూడా వాటి యొక్క వాటిని మళ్ళీ మనం కొనసాగించుకుంటూ ప్రజలకి వాటి మీద కూడా అవగాహన కల్పిస్తూ అన్ని విధాలా కూడా ప్రజలు ఆరోగ్యవంతంగా సౌకర్యవంతంగా జీవించేలాగా కృషి చేయడానికి అందరూ కూడా ప్రయత్నించాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన మన సిబ్బంది.
కార్యక్రమంలో భాగంగా ఆ, ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం, అట్లాగే బిట్ ద హీట్ ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. సో మనకి రాబోయే ఈ వన్ మంత్లో కూడా గ్లోబల్ వార్మింగ్ పెరిగినందున మనకి అత్యధిక వేడి ఇవన్నీ వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ వేడిని తట్టుకునే విధంగా అన్ని రకాల చర్యలు తీసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అట్లాగే మా శాఖకు సంబంధించి మా ఎస్పీ గారు ఏమైతే ఆదేశాలు ఇచ్చారో అవన్నీ కూడా మేము మా పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ, హౌస్ని చల్లగా ఉంచుకునేదానికి, అట్లాగే కూల్ వాటర్ని ఏ విధంగా మనం ఏర్పాటు చేసుకోవాలి, ఏదైనా ఆకస్మికంగా ఆ, కళ్ళు తిరిగి పడిపోతే ఈ ఎండవేడిమి దెబ్బకి మనం ఎట్లాంటి చర్యలు తీసుకోవాలి అనే దాని మీద ఆల్రెడీ శానిటరీ ఇన్స్పెక్టర్ గారు అట్లాగే సిపిఓ గారు మాకు అవగాహన కార్యక్రమం కూడా కల్పించారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ ఎండను తట్టుకునే ఆ, ఏమైతే మార్గాలు ఉన్నాయో అవన్నీ కూడా పాటించి తూచా తప్పకుండా రాబోయే ఈ గ్లోబల్ వార్మింగ్, ఈ ఎండవేడిమి నుండి బాధిత బాధ ఎవరు కూడా ఇబ్బంది పడవద్దని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.